దైవాన్ని సాతానని, అది బొమ్మని నోటికొచ్చినట్టు వాగేవాడు నీకు భయ్య అవుతాడా?
గురూజీ ఫోన్ ఇది.
నీ విశ్వాసాన్ని హేళన చేసేవాడు నీకు భయ్య అవుతాడా? ఆ మాటకు వస్తే వాళ్ళు వాళ్ళే భయ్యాలు కాదు కదరా. నీ అయ్యేవాడు నీకు భయ్యాలు అవుతాడా? నీ నోట్లో ఉయ్యా అని తిట్టాలి ఒకసారి. ఆలోచించు, నువ్వు కొనేదేడా, నువ్వు తినేదేడా, ఎందుకు కొనాలా? సిగ్గులే, సోయిలే, పూలు ఆడకెళ్ళి తెస్తావా? వాళ్ళు దైవం అని నమ్మే వాళ్ళకి రూపం లేదు, కానీ కోపం ఉంది. రూపం లేని వాళ్ళకి కోపం ఉంది. వాళ్ళు ప్రపంచాన్ని నాశనం చేసేస్తారు వాళ్ళని నమ్మకపోతే. అంత మంచి దైవాలు వాళ్ళు. ఈయన్ని దేవుడు కాదు అని చెప్పినా కానీ గదొచ్చు కొట్టడు. అందుకే నేను ఛాలెంజ్ చేశాను నా ఇంటర్వ్యూలో, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, హనుమంతుణ్ణి, అమ్మవారిని వేరే వాడు నమ్మకపోయినా పర్లే, వాడు మంచిగా ఉంటే చాలు. మనం అందరం చెప్పగలం. ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
సర్వే జన చెప్పగలం.
సుఖినో భవంతు.
మనం చెప్పండి చూద్దాం. వాళ్ళు నమ్మే అల్లాని ప్రపంచంలో ఇతరులు నమ్మకపోయినా పర్లేదని చెప్పం. వాళ్ళు నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదని చెప్పం. ప్రపంచం ప్రశాంతం అవ్వకపోతే అడగండి, దెబ్బకే క్షణాల్లో ప్రశాంతం అయిపోతుంది. కాబట్టి ప్రపంచానికి ఇబ్బంది ఏమిటంటే దైవం కాదు. ఆ దైవం నేను నమ్మిందే నువ్వు కూడా నమ్మాలని బెదిరిస్తారే, అది ప్రమాదం. అవి ఎడారి మతాలు, వాటిని అబ్రహమిక్ రిలీజియన్స్ అంటారు, డెజర్ట్ రిలీజియన్స్ అంటారు. ఇంకా క్రూర, నేర, ఘోర మతాలు. ఇప్పుడు శివుడికి అభిషేకం చేస్తే ఉంటారు అఘోరేభ్యో. అఘోర అంటే ఏంటి? ఘోరం కానివాడు. ఇప్పుడే అభిషేకం చేసి వచ్చావా? ఘోరం కానివాడు. అవన్నీ ఘోర మతాలు, అవి అఘోర మతాలు, అవి గోరీ మతాలు. ఇక్కడ గ్లోరీ, అక్కడ గోరీ. అర్థం చేసుకో పోరి, అర్థమైందా? అందుకని అందుకని మన ధర్మం. రాత్రి అడిగాడు ఎవరో ఇంటర్వ్యూలో, ఇతర మతాల్లోకి ఎందుకు వెళ్ళకూడదని. ఎందుకు వెళ్ళాలి చెప్పు? ఇక్కడ లేనిది ఏమన్నా ఉందో చూడు. ఇక్కడ ఎవరైనా స్నానం చేయకుండా వచ్చారా? ఒక్కడైనా ఒక్కరైనా ఎవరైనా స్నానం చేయకుండా ఒక్కరు కూడా రాలేగా. అసలు స్నానం అనే కాన్సెప్టే లేని వాళ్ళు మనకు ఉపన్యాసం ఎట్లా ఇస్తారు? వాళ్ళు శారీరకంగానే క్లీన్ కాదు, ఇంకా వాళ్ళు ఆధ్యాత్మికత అనే పదం వాడచ్చా? ఆధ్యాత్మికత అనే పదం వాడడానికి కేవలం ఈ భూమి మీద హిందువులకు మాత్రమే హక్కు ఉంది. నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, there is no clarity, there is no purity, there is no surety, there is no reality, there is no humanity. How stupidity this this rascal speaks about spirituality.
కదా. అందుకని ప్రపంచం బాగుండాలంటే సనాతన ధర్మం బాగుండాలి. సనాతన ధర్మం బాగుండాలంటే భారత్ బాగుండాలి. భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి. ఎవరైనా బొందుగాళ్ళు ఉంటే మూసీ నది ఉంది, దూకి చచ్చిపోండి. బొందుగాళ్ళు అంటే తెలుసా? అన్నీ ఒకటే అంటాడు. నిరూపించు, టెన్ ల్యాక్స్ ఇస్తా, నిరూపించు. మనకు భయ్యాలు కదా వాళ్ళు. ఫైవ్ టైమ్స్ ఆజాన్ అయిపోయాక మైక్ ఖాళీగా ఉంటుంది కదా, హనుమాన్ చాలీసా పెడతారేమో అడుగు భయ్యా, అవుద్దా? కాబట్టి మనకెందుకు నాన్న, మనకెందుకు నాన్న, మన రాముడు మనకున్నాడు. రామదాస్ ఏం చెప్పారు? తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా. కాబట్టి రాముడు కోదండం పట్టి మనం రక్షిస్తున్నాడు, శివుడు త్రిశూలం పట్టి రక్షిస్తున్నాడు, కృష్ణుడు చక్రం పట్టి రక్షిస్తున్నాడు. ఇటువంటి వాళ్ళు మనకు ఉండగా ఎవరో రూపం లేని వాళ్ళు, శాపాలు ఇచ్చేవాళ్ళు, కోపం తెచ్చుకునేవాళ్ళు, ప్రపంచాన్ని మొక్కలు చేసేవాళ్ళు, <laughs> మొక్కలు తినేవాళ్ళు మనకెందుకున్నారు? వాళ్ళు చెడ్డ మంచి మనకైతే వద్దు కదా, మనకైతే వద్దు. ఇప్పుడు నువ్వు నాకు టీ ఇప్పిస్తా అన్నావు అనుకో, నేను తాగుతానా? Thanks, నేను తాగను, మాకు నిషేధం. అలాగే ఈ ప్రపంచానికి ఎడారి మతాలు నిషేధం, భారతదేశానికి నిషేధం. మంచి చెడు కాదు, నాకు వద్దు నీ టీ, నీ కాఫీ నాకు వద్దు, నేను తినం, నేను తాగను. అట్లే ఈ మతం మాకు అక్క, వాడి మతం మనకు అక్కర్లే. వాడికి ఏముందని? వాడి దగ్గర వాటర్ ఉందా, మ్యాటర్ ఉందా? వాడి దగ్గర వాటర్ లేదు, మ్యాటర్ లేదు. ఇంటే ఇంటే క్వార్టర్ ఉండాలి. మనకు అవసరమా? అవసరమా? అందుకని చక్కగా గట్టిగా నామం చెప్తాం. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
బోలో బజరంగ్ బలవీర హనుమాన్ కీ జై, బలవీర హనుమాన్ కీ జై, బలవీర హనుమాన్ కీ జై. నేను వీర
बोलो ताड़बंद महावीर की
జై, తాడ్బంద్ మహా హనుమాన్ కీ జై. నేను వెళ్తాను. ఈ ఫోటోలు ఇవన్నీ చూస్తే ఎంత ఆనందం వేసిందంటే, అక్కడ ఒంటి మీద వెళ్తున్నటువంటి హనుమంతుణ్ణి ఈ పిల్లలకి చూపిస్తూ, చూడండిరా, అందులో అంగదుడు కుడి చేత్తో ఆ గద పట్టుకుని ఎంత స్టైల్గా నడుస్తున్నాడో, అది వీరత్వం. మీరు చూడండి ఆ ఫొటోస్, ఈ పిక్చర్స్ అంతా చూడండి. అలా కుడి చేత్తో అలా గద పట్టుకుని హీరో హీరో. అలాంటి వీరులకు వారసులం మనం, అలాంటి ధీరులకు వారసులం మనం. చూసి రమ్మంటే కాల్చొచ్చినటువంటి హనుమంతుడికి వారసులం మనం.
అదే లంకలో పుట్టినటువంటి రావణాసురుడు, అదే లంకలో పుట్టిన విభీషణుడు. విభీషణుని మొక్కుతాం, రావణాసురుడిని తొక్కుతాం. కారణం ఏంటి? ఇద్దరూ రాక్షసులే. మరి ఎందుకు ఒకరిని మొక్కు ఒకరిని తొక్కుతున్నాం? గుణం చేత, గుణం చేత. కాబట్టి లంకలో పుట్టిన ప్రతివాడు చెడ్డోడు కాదు, భారత్లో పుట్టిన ప్రతివాడు మంచోడు కాదా? మంచోళ్ళే, కానీ వాళ్ళు పక్క మతాల్లోకి వెళ్ళి పాడేయారు, సెక్యులరిజం పట్టి పాడేయారు. కాబట్టి మన వాళ్ళను మనం కాపాడుకుందాం ఒక్క అబద్ధం నుంచి. ఏంటి అబద్ధం? ఏదైనా ఒకటే. ఇది పచ్చి అబద్ధం. ఐదు వేలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎట్లయితే మన ఆవునేమంట? మాత అంట, వాడు మై ఖాతా అంటాడు. ఎవడు ఎట్లా నీకు భయ అవుతాడు? అందుకని కొనేటప్పుడు ఎక్కడ కొనాలో చూసి కొనండి, తినేటప్పుడు ఎక్కడ తినాలో చూసి తినండి. ఏదైనా ఒకటైనా అబద్ధాలు ఆడకండి. ఇక్కడ ఒక పండో చ ఇచ్చారు, ఒక కొబ్బరి ప్రసాదం ఇచ్చారు, ఇది పట్టుకెళ్ళి నీ ఫ్రెండ్ ఎవరికన్నా ఓ గొర్రెకి ఇవ్వండి. చెప్పినా ఓకే. మీ గొ గొర్రె ఫ్రెండ్ ఎవరైనా ఉంటారు కదా, గొర్రె ఫ్రెండ్ అంటే తెలుసుగా, లోయ లోయ అల్లి లోయ, ఈ చిప్పల ఒక చిన్న ముక్క ఇవ్వు, తాడబంది హనుమంతుడి ప్రసాదం అని గొర్రె తీసుకుంటుందా? మరి మనకెందుకు? వాడు కేకులు ఇస్తే పాసిపోయిన కేకులు మనం ఎందుకు తినాలి? మన ఆవుల్ని చంపేవాడు హలీం ఇస్తే మనం ఎందుకు తినాలి? సలీము ఫ్రీగా ఇచ్చాడని చెప్పి సలాం కొట్టుకుంటూ గులాంలా వెళ్ళి హలీం ఎలా తింటావరా మలం తిన్నట్టు సోచో బాయ్. అందుకని ఖచ్చితంగా ఇది హిందుస్థానం, హిందువులు మెజారిటీగా ఉంటేనే ఇది హిందుస్థాన్గా ఉంటుంది. అందరూ ఒకటే అని అబద్ధాలు మాత్రం చెప్పద్దు. హిందువులు ఎక్కడ తగ్గారో అక్కడ ధర్మధ్వంసం, దేవాలయాల ధ్వంసం అయిపోతుంది. ఆల్రెడీ మనం చూసాం. అందుకని డ్రామాలు ఆపేసి భారత్ మాతాకి భారత్ మాతాకి, హిందూ హిందూ దేశబంధు, హిందూ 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 హిందూ. చాలా తాడుబందులో హిందూ హిందూ దేశబంధు ప్లీజ్ తాడుబందు మహావీర హనుమాన్ కి, వీర హనుమాన్ కి, బజరంగ్ బలి వీర హనుమాన్ కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం.